హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము గోంగూర పచ్చడి చేద్దాము. టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ పచ్చడికి కావాల్సినవి గోంగూర ఒక కట్ట తీసుకున్నా నేను. శుభ్రంగా ఆకులన్నీ ఒలిచి కడిగి పెట్టుకుందాము. కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఎండుమిర్చి ఒక 15 తీసుకున్నాను, కొంచెం కరివేపాకు, చిన్నులపాయి, తాలింపు గింజలు, ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ ఒకటి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఫుల్ స్పూను ధనియాలు, ఉప్పు, నూనె. ఈ పదార్థాలతోటి మనము మంచిగా గోంగూర పచ్చడి తయారు చేద్దాము. చాలా బాగుంటుంది. గోంగూరని ఇలా శుభ్రంగా వాటర్ పోసి కడిగి ఉంచుకుందాము నీట్గా. ఇలా పైనుంచి దేవేస్తే ఇసుక అనేది అడుక్కుపోతుంది. ఈ విధంగా గోంగూరని రెడీ చేసుకున్నాము. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ వేద్దాము. ఇప్పుడు ఈ ఆయిల్లో ఫస్ట్ జీలకర్ర, ఈ ధనియాలని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర మంచిగా వేయిద్దాము. చూసారా, మంచి లైట్ ఎరుపు కలర్ వేగిపోయింది. అదే బాండిల్లో నూనె ఉంది కదా, ఈ ఎండుమిరపకాయలు కూడా వేయిద్దామండి. వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ పక్కకు తీసుకుందాము. అదే బాండిల్లో ఇంకొంచెం ఒక స్పూను ఆయిల్ వేసాను. ఇప్పుడు గోంగూర వచ్చేసి మంచిగా ఇలా దేవి నీట్గా ఇలా వేసేద్దాం. ఇలా మగ్గిస్తే ఆకుకూర అంతా మంచిగా పచ్చడికి రెడీ అయిపోతుంది. ఈ విధంగా చిమ్మిలో పెట్టి మంచిగా ఇట్లా మగ్గిస్తే నీట్గా మగ్గిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, వాటర్ వేయకుండానే మంచిగా ఉడికిపోతుంది.
ఇచ్చినట్టు నాకు చెప్పాలి కదా.
ఆయిల్ బయటకు వచ్చి ఇలా బాగా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు మనము మిక్సీ వేద్దాము. ఈ మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి, కొంచెం ఉప్పు వేసుకొని ముందు ఈ మూడిటి వరకు తిప్పుదాము. ఇలా మెదిగిపోయింది కదా, ఇప్పుడు మనము ఇందులో ఒలిచి పెట్టుకున్న 4 చిన్నులపాయలు వేసాను. తర్వాత ఈ ఉడికించుకున్న గోంగూర బాగానే మగ్గిపోయిందండి. ఆయిల్లోనే సిమ్లో పెడితే ఈ గోంగూర ఇలా స్మూత్గా ఇలానే మగ్గిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ ఉల్లిపాయలు కూడా వేసేసి ఎక్కువసేపు కాకుండా 2 నిమిషాలు తిప్పేద్దాము. గిన్నె వేడి పెట్టి ఒక గంట ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకుందాము. టేస్టీ టేస్టీగా ఉంటుందండి పోపు పెట్టుకుంటే పచ్చడి. తాలింపు గింజలు వేసాను, వేగిపోయింది. ఆనియన్స్ కూడా వేద్దాము. ఆనియన్స్ కూడా లైట్గా వేగిపోయాయి. కొంచెం కరివేపాకు వేద్దాము. ఈ తాలింపుని పచ్చట్లో వేసేద్దాము. టేస్టీ టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఈ విధంగా చేస్తే 3-4 డేస్ ఉంటుంది. ఇది పప్పులోకి కానీ అసలు నెయ్యి వేసుకుని తింటే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. తింటుంటే తినాలనిపిస్తుంది. ఈ విధానంలో చేసుకోండి, 4 రోజులు నిల్వ కూడా ఉంటుంది. టేస్టీ టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ.